Good morning. ఇక్కడ నా ఇంట్రడక్షన్ అనేది అనవసరం, విషయం మాత్రమే అవసరం. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామంటే జీతాలు ఇవ్వట్లేదు. అది చిన్న విషయం కాదు. ఒక సామాన్య మధ్యతరగతి పర్సన్కి జీతం అనేది జీవనాధారం. అది సామాన్యమైన విషయం కాదు. నెలంతా కష్టపడి చెమట కాదు నెత్తురు వచ్చి పనిచేస్తున్నారు. నిజం. ఎన్నోసార్లు నిప్పులు పడిపోతే, బొబ్బలు వచ్చేస్తే, రక్తం బయటకు వచ్చేస్తే, బట్టలకు కన్నాలు పడిపోతే, సేఫ్టీ గియర్ కూడా పాడైపోయినా కూడా పని ఆగట్లేదు. కానీ జీతాలు ఇండియాలో ఎత్తైన స్టాచ్యూలకి, ప్రపంచంలో పొడుగాటి రైల్వే బ్రిడ్జ్లకి కావాల్సినప్పుడు లాసులు కనిపించట్లేదా? ఫ్రీగా పంపించేస్తున్నారు ఇక్కడ నుంచి దిగుమతి అయిన ఐరన్ని. అప్పుడు లాస్ రాలేదా ప్లాంట్కి? ఎంప్లాయీ కష్టపడి వాడి కష్టార్జితం అడిగినప్పుడు లాసులు వస్తున్నాయా? ఇది వరకు పెద్ద పెద్ద సెలబ్రిటీలను తీసుకొచ్చి ఐరన్ రాడ్లు అమ్మడానికి, వాళ్ళని వీళ్ళని ప్రమోట్ చేయడానికి తీసుకొస్తే అంబాసిడర్స్ కింద అప్పుడంతా ఖర్చు పెడితే లాసులు రాలేదు. ఇప్పుడు బయట నుంచి న్యూస్లో వాటిలో మాకు ఇంత పంపించారు ఇంత పంపించారు అంటున్నారు, పెద్ద పెద్ద సంఖ్యలు. ఫ్రీగా ఐరన్ ఓర్ వచ్చేస్తుందని చెప్తున్నారు. ప్రొడక్షన్ ప్రొడక్షన్ జరిగిపోతుంది. ఎప్పటికప్పుడు మిషన్ ఇది ఉంది, మిషన్ అది ఉంది, మిషన్ ఇది రన్నింగ్, మిషన్ అది రన్నింగ్ అని చెప్పి పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు లాసులు వచ్చేస్తున్నాయా? అట్లీస్ట్ పని చేస్తున్నందుకు జీతం ఇవ్వలేకపోతున్నారా? ఎవరైనా ఇండియా తాలూకు బ్యాంకుల్లోంచి పెద్ద పెద్ద మొత్తాలు తీసుకుని ఇక్కడ అక్కడ స్విస్ బ్యాంకుల్లో లేదంటే తక్కిమా చోట్ల వేసుకుని దేశం పారై పారిపోయినప్పుడు ఎవరికి లాసులు కనిపించట్లేదా ఎకానమీ మీద? ఒకడు కష్టపడి వాడి ఫ్యామిలీని రన్ చేసుకోవడానికి, ఇంట్లో పెద్ద ఆవిడ ఉంటే ఆవిడ ట్యాబ్లెట్స్ తెచ్చుకోవడానికి, ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పెళ్ళి ఉంటే ఆమె పెళ్లి చేసుకోవడానికి జీతం లేదంటే జీతమే మరి ఇంకెలా వస్తుంది? డబ్బులు కొలగొట్టేవాడి దగ్గర ఎకానమీ పోవట్లేదా? కష్టపడి రాత్రి పగలు కష్టపడి ఉద్యోగమే జీవిత ధ్యేయం, జీవిత లక్ష్యం అన్నట్టు బిహేవ్ చేస్తున్న వాళ్ళకి రక్త కన్నీరు. సంవత్సరం అయిపోయింది. సంవత్సరం స్మాల్ నెంబర్ కాదు, అది చాలా బిగ్ నెంబర్. మరి ఎవరికి ఎందుకు తెలియట్లేదో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరికి సైడ్ ఇన్కమ్ ఉండదు కదా, ఇదే మెయిన్ ఇన్కమ్ కూడా అయి ఉంటుంది చాలా మందికి. అదే నా వాయిస్లో ఉన్న బాధ.
అవును, మా నాన్న చాలా కష్టపడి నిజాయితీగా పనిచేస్తున్న ఒక ప్లాంట్ ఎంప్లాయీ. వన్ ఇయర్ నుంచి మేము నరకం చూస్తున్నాం. ఇది వరకు ప్లాంట్ ఎంప్లాయీ అంటే అయ్యో అమ్మో బాబోయ్ అనుకునే రోజులు ఇప్పుడు అయ్యయ్యో అమ్మమ్మో అనుకునే రోజులకు తీసుకొచ్చేసారు. బోనస్ లేవు. ఏ ఇక్కడే కాదు, ఏ కంపెనీలో అయినా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి మనీ బోనస్ ఆర్ఎల్స్ పే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏమన్నా అయితే కంపెనీకి కొంతమందికి పోయేది ఉద్యోగం మాత్రమే, కానీ కొంతమందికి ఏమైనా జరిగితే జీవితాలు పోతాయి. అక్కడ ఏమన్నా జరిగితే మనుషులు కూడా దొరకరు. అలాంటి చోట కష్టపడి పనిచేస్తున్నందుకు జీతాలు ఇవ్వరా? ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? చెట్లకు కాస్తున్నాయా? ఆ చెట్లు కూడా చంపేస్తున్నారు కదా. జీతాలు ఇవ్వకుండా ఎలా ఎలా ఒక మనిషి పనిచేస్తాడు? ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? మీ ఇంట్లో పనమ్మాయిని పని చేయించుకోగలవా డబ్బులు ఇవ్వకుండా? ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఒక రూపాయి తగ్గించుకుని నువ్వు రాగలవా బయటికి? మరి మీ ప్రెస్టేజ్ ఇష్యూ ఎక్కడికి వెళ్తుంది? ఇన్ని వేల కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, లేదంటే ఇంతమంది ఏడుస్తుంటే కనిపించట్లేదా? అయినా వేల కుటుంబాలు ఎక్కడున్నాయిలే, తీసేస్తున్నారు కదా. సిఆర్ బాగున్న వాళ్ళ గురించి వాళ్ళు ని కష్టపెట్టి ఉంచేస్తున్నారు. అవును, వాలంటరీ కూడా తీసుకుందాం అనుకున్నారు చాలా మంది. ఈ దారుణమైన పాలిటిక్స్ ఆర్ఎల్స్ ఇట్లా డబ్బులు ఇవ్వకుండా చాకరీ చేయించుకునే చేయించుకోలేక బయటికి వెళ్ళిపోదాం అనుకున్నారు చాలా మంది. కానీ సిఆర్ బాగుంది, వాళ్ళ కర్మ ఏంటంటే సిఆర్ బాగోవడం వాళ్ళ కర్మ. సో ఉంచేశారు బలవంతంగా. ఉంచేసి జీతాలు ఇవ్వరా? ఏం చేస్తున్నారు అర్థమవుతుందా? మనస్సాక్షి ఉంటుంది ఎవరికైనా కూడా. ఒక మనిషి కష్టపడి అతను పే ఎక్స్పెక్ట్ చేయడం తప్ప, పక్కనోడి పక్కనోడి ఆస్తి లాక్కోవడం తప్పు. మీరు చేస్తుందే తప్పు. కష్టపడినందుకు జీతాలు ఇవ్వరా? సంవత్సరం నుంచి ఏడిపించుకుని తినేస్తున్నారు మనుషుల్ని. అవును, కమిట్మెంట్స్ ఉంటాయి, ఈఎంఐలు ఉంటాయి, ఏమన్నా కొనుక్కోవాల్సిన ఉంటాయి. అయినా ఏమీ లేకపోయినా పని చేస్తే డబ్బులు ఎందుకు రాకూడదు? ఏమీ లేదు, జలస తిరుగుతారు. అయితే వాడి డబ్బు వాడిష్టం, పని చేస్తున్నాడు కదా. బాగోలేని అందరూ పీకేశారు కదా. సిఆర్ బాగున్నందుకు ఉంచేసి వాలంటరీ కూడా ఇవ్వకుండా గుడ్డు చాకరీ చేయించుకుంటున్నారు. అవును, గుడ్డు చాకరీయే అది. హెల్త్ ఎట్లా ఉన్నా లేదంటే ఏవైపోయినా వచ్చి పనులు చేస్తున్నారు. ఎంతసేపు ఆడుకుని వెళ్ళిపోయే వాళ్ళే కాదు, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముద్ద ముద్ద తింటున్నప్పుడల్లా ఇది నా ప్లాంట్ పెట్టిన భిక్షే కదా, ఇది నా ప్లాంట్ పెట్టిన ఫుడ్ కదా నాకు అని చెప్పి గుర్తు చేసుకుని తినే వాళ్ళు ఉన్నారు మా ఇంట్లో.
అట్లాంటిది ఇంత కష్టపడినందుకు కష్టపడినందుకు కష్టార్జితం అడిగితే కోపం వచ్చేస్తుందా? నెల నెలలు తడిపించేసరే దాని అదంతా పెద్ద అదంతా వస్తే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి ఎంత డబ్బు వచ్చినట్టు తెలుసా? దారుణం ఏంటంటే దాచుకున్న డబ్బు మీద ట్యాక్సు. నా పెళ్లి చేయడానికి మా నాన్న కష్టపడి పిఎఫ్ పక్కన పెట్టుకుంటే దాని మీద యాడ్ అయిన ఇన్కమ్ మీద ట్యాక్స్ పెట్టేస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్. నానా రకాల ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నాయి ఈ కంట్రీలో. ఒక పర్సన్ కష్టపడి తన జీతం టైంకి రాకపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఒక సంవత్సరం అదే జరిగి చాలా కష్టపడి ఇప్పటికొచ్చి డబ్బులు వేయలేదు. డబ్బంటే ప్రతి ఒక్కరికి జల్సా ఒకటేనా? దాని మీద ఒక పెద్ద ఆవిడ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఒక పిల్ల పిల్ల ఆధారపడి ఉంటుంది, ఒక పిల్లోడు స్కూల్ ఫీజు ఆధారపడి వాళ్ళకి వేసేస్తున్నారు అట్లీస్ట్. కానీ ఎన్ని కమిట్మెంట్స్ ఉంటాయో తెలుసా? ఇంట్లో అవసరాలు ఉంటాయి, ఎక్కడికైనా వెళ్ళాల్సిన పని ఉంటుంది. ప్రతి చోట డబ్బులు ఎందుకు ఎత్తుక్కోవాలి? ఉద్యోగాలు లేవా? చదువు లేదా? లేదంటే వేతనం లేదా? వేతనమే లేదు, కరెక్టే. ఇవన్నీ ఉన్నా కూడా అది ఉంటే అది వస్తుంది, అది ఎప్పుడో చేద్దాము. బయట అన్ని కాస్ట్లు పెరిగిపోతున్నాయి, పాలు పెరిగిపోతున్నాయి, నీళ్ళు పెరిగిపోతున్నాయి, పువ్వులు పెరిగిపోతున్నాయి, గోల్డ్ పెరిగి గోల్డ్ అసలు అడగద్దు, ప్రతిదీ కూడా ఆకాశంలో ద్రాక్షే. కానీ కష్టపడినందుకు శాలరీ వేయరు. ఏమవుతుంది అసలు? ఎందుకు ఎవరు గొంతు ఇప్పట్లేదు? ఒకానొక సందర్భంలో ఎన్నెన్నో కావాలని అడిగారు కదా, ఇప్పుడు రెండు ఇంక్రిమెంట్లు అయ్యాయి వేజ్ రివిజన్లు, ఒక ప్రమోషన్ వచ్చింది ప్రతి ఒక్కరికి. ఇవన్నీ పెడితే శాలరీలు ఎక్కడికి వెళ్తాయి? ఎన్ని కమిట్మెంట్స్ దాన్ని ఫుల్ఫిల్ చేయొచ్చు? అలాంటిది ఇంత కష్టకాలమా? అంత తప్పేం చేశారు? నిజంగా అంత తప్పేం చేశారు? ఉద్యోగాలు చెయ్యట్లేదా? వచ్చి ఆడుకుంటున్నారా? ఆడుకుంటున్నారు, ఓకే, అందరూ అంటారు కదా బయట అందరూ ఆడుకుంటారు. మరి బయట లోపల నుంచి సరుకు ఎలా వస్తుంది బయటకి? వాటి మటుకు రోబోలు చేసేస్తున్నాయా? ఇంకా స్టీల్ ప్లాంట్ లో ఆటోమేటిక్ రోబో సిస్టమ్ లేదు కదా, మాన్యువలే కదా, మనుషులు చేస్తున్నారు పనులు. చేస్తున్నందుకు జీతాలు ఇవ్వకపోతే చేసేవాడికి చేయాలని ఎలా అనిపిస్తుంది? కష్టానికి తగిన దాని పేరేంటి రివార్డు లేకపోతే ఎవరికైనా అసలు పని చేయాలని ఎందుకు అనిపిస్తుంది? అంతా కష్టపడినా కూడా నెలాఖరికి రావాల్సిన జీతం నెల దాటిపోయి, ఐదు రోజులు దాటిపోయి, ఆరు రోజులు దాటిపోయి, మధ్యలో కటింగ్లు ఉంటున్నాయండి, కమిట్మెంట్స్ ఉంటున్నాయి. వాటిని ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి? ఇంకా రక్తం అమ్ముకోవాలి మేము డైరెక్ట్గా, లేదంటే ఆర్గన్స్ అమ్ముకోవాలి. ఎప్పుడో ఎండింగ్లో దిగిపోయినప్పుడు మాకు డబ్బులు ఇస్తారులే అని చెప్పి అనుకోవడానికి అదంతా సోదిలాగే ఉంటది. ఎందుకంటే ఎవరికీ విషయం కాదు కదా. కష్టపడేవాడికి, కష్టాన్ని గురించి ఫలితం ఆశించేవాడికే తెలుస్తుంది ఈ నొప్పి. దయచేసి మా బకాయిలు మాకు ఇచ్చేస్తే, మాకు చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి, మేము మనుషులమే, మాకు చాలా పనులు ఉన్నాయి, మేము తీర్చుకోవాల్సిన అప్పులు చాలా ఉన్నాయి. ముందు ప్లాంట్లో పనిచేస్తున్నందుకు ఎవడైనా వెనకాల వేసుకుంటాడు అనుకుంటాడు, కానీ మాకు అప్పులు మిగిలిపోయాయి. ఆ అప్పులైనా తీర్చుకుంటాం కనీసం.
దయచేసి మా జీతాలు మాకు ఇచ్చేయండి. మా తిండి మీరు ఎవరు తినద్దు, మా తిండి మేమే తింటాం. మా కష్టానికి మా ఫస్ట్ కష్ట ఫలితం మాకు ఇచ్చేయండి.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.